Hi friends, welcome to my channel. Aadya అలాగే సీను ఇద్దరు కూడా రామలక్ష్మి జీవితాన్ని నాశనం అవ్వకుండా కాపాడాలని చెప్పి ఇద్దరు పెళ్లి చేసుకున్నట్లుగా తిరిగి వస్తారు కదా. కానీ నిజం ఏంటంటే అసలు ఆద్య మెడలో సీను తాళి కట్టడు. సీను తాళి కట్టకుండానే ఆద్య తన మెడలో తానే తాళి కట్టుకొని ఇద్దరు కూడా భార్యాభర్తలుగా తిరిగి ఇంటికి వస్తారు. అందరూ ఇద్దరు పెళ్లి చేసుకున్నారని అవమానించినా అనుమానించినా కూడా ఇద్దరు ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోతారు. జానకి మాత్రం రఘురాం తీసుకున్న నిర్ణయం తప్ప ఒప్ప అని చెప్పకుండానే ఆద్యకి సీనుకి మనం కాకుండా ఎవరున్నారండి, అలా వాళ్ళని ఎలా వదిలేస్తామని అంటూ ఉండగా అందరూ కూడా కోప్పడుతూ ఉంటే ఆద్య సీనును మాత్రం జానకి ఇంటికి తీసుకొని వస్తుంది. మరి నిజంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్న రఘురామ్కి ఎదురు తిరిగి సీను ఈ విధంగా అంటూ ఉంటాడు, ఇంట్లో నుంచి మేము మాత్రం ఎందుకు వెళ్ళాలి, ఆస్తిని వాటాలుగా చేయండి అనగానే వెంటనే ఇంటిని రెండు భాగాలుగా చీల్చుతాడు రఘురామ్. ఇక నుంచి ఇల్లు రెండు రెండు రకాలుగా రెండు ఇల్లులుగా మారింది. ఈ ఇంట్లో వాళ్ళు ఆ ఇంట్లోకి తొంగి చూసినా, ఆ ఇంట్లో వాళ్ళు ఈ ఇంట్లోకి తొంగి చూసినా అస్సలు ఊరుకోను అని చెప్పేసి రఘురామ్ అంటూ ఉంటాడు. ఇకపోతే ఆద్య సీను ఇద్దరు కూడా పెళ్లి చేసుకున్నట్లు రాకపోతే నిజంగానే మళ్ళీ సీనుకి రామలక్ష్మితో పెళ్లి చేసేవాళ్ళు. తర్వాత రామలక్ష్మికి నిజం తెలిసినా కూడా శౌర్యని పెళ్లి చేసుకునే అవకాశం ఉండక జీవితాంతం కుమిలిపోతుందని ఆద్య సీను ఇద్దరు కలిసి అలా నాటకం ఆడి ఇంటికి తిరిగి వస్తారు. అసలు నిజంగానే రామలక్ష్మిని అన్యాయం అవ్వకుండా కాపాడడానికి ఆద్య తన మెడలో తాళిని వేసుకొని సీనుతో చేత దండ వేయించుకొని తిరిగి ఇద్దరు భార్యాభర్తలుగా ఇంటికి వస్తారు. మరి ఈ నిజం శౌర్యను అర్థం చేసుకున్న తర్వాత ఆద్య బయట పెట్టబోతుందా? నిజంగా ఏం జరుగుతుంది? ఆద్య అలాగే సీను ఇద్దరు కూడా దండలు మార్చుకున్నట్లు మనకి చూపించారు. కానీ ఆద్య మెడలో సీను తాళి కట్టినట్టు ఎక్కడా చూపించలేదు. అంటే నిజంగా మరి ఆద్య మెడలో అసలు సీను తాళి కట్టాడా లేదా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ అని చెప్పుకోవాలి. అసలు నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక రఘురామ్తో గొడవ పడుతూ ఉంటారు కదా, అయినా ఆద్య పరిగెత్తుకుంటూ వచ్చి రఘురామ్ కాళ్ళ మీద పడి, పెద్దనాన్న నన్ను క్షమించండి పెద్దనాన్న, నేను ఇదంతా కావాలని చేయలేదు పెద్దనాన్న, సీను నేను ప్రేమించుకున్నాం కదా, మీరు రామలక్ష్మితో సీనుకి పెళ్లి చేస్తే తర్వాత జీవితాంతం రామలక్ష్మి నేను ఇద్దరు కూడా బాధపడాల్సి వస్తుందని ఈ నిర్ణయం తీసుకున్నాను పెద్దనాన్న అని ఆద్య ఏడుచుకుంటూ చెప్తూ ఉంటే రఘురామ్ కాళ్ళ మీద పడ్డ ఆద్యని చూసి, ఎందుకు చేసుకున్నావే మరి, అయినా కుటుంబం రెండు ముక్కలుగా చీలుతుందని తెలిసినా కూడా నిన్ను అసహించుకుంటారని తెలిసి కూడా రామలక్ష్మి జీవితంలో నిప్పులు పోయడానికి ఎలా తయారయ్యావు అని అంటూ ఉంటే రఘురామిక పద్మ ఏంటి మాటలు ఏంటి మాటలు అని చెప్పేసి అంటూ ఉంటాడు. మాట్లాడాల్సింది ఏమీ లేదు, లాగి అవతల పడేయ్ అనగానే పద్మ ఇక ఆద్యని లాగి అవతల పడేస్తూ ఉంటే అప్పుడే ఇక రామలక్ష్మి వచ్చి ఆద్యను కింద పడకుండా పట్టుకుంటుంది. వెంటనే అది చూసిన రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు, రామ నువ్వు కానీ ఆద్యని ఇంట్లో నుంచి వెళ్లకుండా ఆపాలని చూస్తే నువ్వు కూడా వాళ్ళతో పాటు తిరిగి వెళ్ళాల్సి వస్తుంది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రామలక్ష్మి. ఆద్యను వదిలిపెట్టేస్తుంది. తర్వాత జానకి కూడా ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు, అయినా ఒకప్పుడు ఆద్యసేనుల్ని ఒకటి చేయాలని తాపత్రయపడిన మీరే ఈరోజు వాళ్ళ ప్రేమను వాళ్ళు గెలిపించుకొని తిరిగి వస్తే మనం ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదని అనిపిస్తుంది అనగానే జానకి నాకు ఎదురు తిరిగి మాట్లాడుతున్నావు కదా, ఆ రోజు ఆద్యని ఇంటికి తీసుకొచ్చినప్పుడు నువ్వేమని చెప్పావు? ఆద్య వల్ల మనం కానీ ఎవరైనా సరే ఇంట్లో వాళ్ళు బతివిల ఇక బాధపడాల్సిన పరిస్థితి వస్తే ఆద్యతో పాటు నేను కూడా ఇంటిని వదిలి వెళ్ళిపోతానని చెప్పావు కదా. ఈరోజు ఆద్య వల్ల కుటుంబం అంతా బాధపడుతుంది. మరి ఆద్య తీసుకున్న నిర్ణయానికి నువ్వు కట్టుబడి ఉంటావా, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా అని అడగగానే ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. జానకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. వెంటనే ఇక వద్దు పెద్దనాన్న, పెద్దమ్మ ఏ తప్పు చేయలేదు, నన్ను ఇంటికి తీసుకొచ్చి తప్పు చేసిందని మీరు అనుకుంటే నేను సేను తక్షణమే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అని అంటూ ఉంటే వెంటనే పద్మ ఇలా అంటూ ఉంటుంది, వెళ్తే నువ్వెళ్ళు, నువ్వే నా కొడుకుని మోసం చేసి రప్పించుకొని పెళ్లి చేసుకున్నావు, వాడికి మాయలు మంత్రాలు తెలియవు అని అంటూ ఉంటే వెంకట్రావిక ఎన్నిసార్లు చెప్పాలి పద్మం నీకు, వాళ్ళిద్దరు కలిసి పెళ్లి చేసుకున్నారు, ఆది ఏమన్నా తనంతటగా తను మెడలో తాళి కట్టుకొని తిరిగి వచ్చిందా? లేదు కదా, సీనుగాడే ఆది మెడలో తాళి కట్టాడు, వాడేమన్నా చిన్న పిల్లవాడా? పీటల మీద నుంచి వెళ్ళిపోయి మరీ ఆది మెడలో తాళిని కట్టి ఆదిని తీసుకొని వచ్చాక కూడా నువ్వు ఇంకా వాడు తప్పు చేయలేదని నీ కొడుకుగా వెనకేసుకొని వస్తుంటే మరి జానకి చెల్లెమ్మ మాత్రం ఆదిని వెనకేసుకోకుండా ఎలా ఉంటుంది అనగానే అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఇవన్నీ అనవసరం బావగారు, తప్పు చేసిన వాళ్ళు నా కళ్ళ ముందు నించోవడానికి వీల్లేదు, వెళ్తారా వెళ్ళరా అని చెప్పి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు రఘురాం. అయినా మేమెందుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి సీను ఇక ఎదురు తిరిగి మాట్లాడటంతో రఘురాం షాక్ అయిపోతాడు. వెంటనే పద్మ షాక్ అయిపోయి ఏంటి సీను మామయ్యకి ఎదురు తిరిగి మాట్లాడుతున్నావా అనగానే ఎదురు తిరిగి మాట్లాడాలని ఎదురు నిలబడాలని నేను ఎప్పుడూ అనుకోలేదమ్మా, కానీ ఇంట్లో నుంచి ఆదిని తీసుకొని నన్ను వెళ్ళిపోమంటుంటే నేను ప్రేమించిన ఆద్యను కాదనుకొని చారు మెడలో తాళి కట్టించావు, అప్పుడు నేను ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు ప్రేమించిన ఆద్యను పెళ్లి చేసుకొని తిరిగి వస్తే రామలక్ష్మితో తాళి కట్టిస్తానని మాట్లాడుతున్నావు, నీ మాటలు సరైన మాటలా అని అంటూ సీను ఇక పద్మని నిలదీస్తూ ఉంటే పార్వతి ఇక నోటు మీద వేలేసుకుని అలానే చూస్తూ ఉంటే పార్వతి ఇవ్వు ఏంటి వదిన సీను నీకు అలా ఎదురు తిరిగి మాట్లాడుతుంటే అనగానే నేను అందరికీ లోకువైపోయాను. నా కొడుకే నేను లెక్కలో లేను. ప్రేమించిన దానికోసం, నిన్న కాక మొన్న దాని వచ్చిన దానికోసం నన్ను ఎదిరించి మాట్లాడుతున్నాడు, వాళ్ళ మామయ్యకు ఎదురు తిరుగుతున్నాడు అని ఈ విధంగా పద్మ బాధపడుతూ ఉంటుంది. అయినా మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలంటే అందరం వెళ్ళిపోదాం అని అంటూ ఉంటాడు సీను. అందరూ షాక్ అయిపోతారు. వెంటనే అయినా ఇంట్లో నుంచి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఆస్తిని భాగాలుగా పంచండి అనగానే శభాష్ అని చెప్పేసి రఘురామ్ అంటూ ఉంటాడు. రఘురామ్ వెంటనే, శివరాం వెంటనే ఆ ఏర్పాట్లు చేపించు అనగానే అది కాదన్నయ్య అని అనగానే చెప్పాను కదా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. పద్మ కూడా షాక్ అయిపోయి అలానే నించుండిపోతుంది. జానకికి ఏమీ అర్థం కాదు. సీను అలా మాట్లాడేసరికి ఆద్యకు ఏమీ అర్థం కాక అలానే నించుండిపోతుంది. అప్పుడు వెంటనే సున్నం నీళ్ళు తీసుకొచ్చి ఇంటి మధ్యలో గీత గీసి రఘురామ్ ఈ విధంగా అంటూ ఉంటాడు. ఈ రోజు నుంచి ఇల్లు ఒక ఇల్లు కాదు రెండిల్లు. ఈ ఇంట్లో వాళ్ళు ఆ ఇంట్లో వాళ్ళతో మాట్లాడినా తొంగి చూసినా ప్రాణాలు తీసేస్తానని చెప్పేసి రఘురామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆద్య సీను ఇద్దరు కూడా వెళ్ళిపోతూ ఉంటే జానకి బాధపడుతూ ఉంటుంది. రామలక్ష్మి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఆద్య సీనుతో ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏంటి సీను నువ్వు చేసిన పని ఏమైనా బాగుందా అనగానే మరి ఏం చేయను, ఇంట్లో నుంచి వెళ్ళిపోమని అంటున్నారు. మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోతే రామలక్ష్మిని శౌర్యను ఎలా కలుపుతామని చెప్పేసి అంటూ ఉంటాడు. మరి శ్రీను తీసుకున్న నిర్ణయం కరెక్టే అని ఆద్య భావిస్తుందా? మనిద్దరం పెళ్లి చేసుకొని తిరిగి రాకపోతే ఖచ్చితంగా అమ్మ రామలక్ష్మి మెడలో తాళి కట్టించేది. మనం పెళ్లి డ్రామా ఆడి కరెక్ట్గా మంచి పని చేసాం ఆద్య అని అంటూ ఉంటాడు. అదేంటి పెళ్లి డ్రామా ఆడడం ఏంటి, ఇద్దరం పెళ్లి చేసుకుందామని చెప్పింది కదా అంటే దండలు మార్పించేటప్పుడు మనకు చూశారు, కానీ నిజానికి ఆద్య తన మెడలో తానే తాళి కట్టుకునే ఉంటుంది.